ప్రకాశం జిల్లా కురిచేడు మండలం ముస్ల గంగవరంలోని ఎస్హెచ్ మెగా ఫుడ్ పార్కులో శనివారం రాత్రి షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగి 60 కోట్ల రూపాయలు విలువ చేసే మిషనరీ మొత్తం అగ్నికి ఆహుతి అయ్యాయి. 2019 నుంచి ఇక్కడ కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఈ ఫుడ్ పార్కు పూర్తిగా కాలిపోయింది. సుమారు 60 ఎకరాల్లో ఉన్న ఈ మెగా ఫుడ్ పార్కులో కోడిగుడ్లను ఉంచే తెల్ల సొన, పచ్చ సొనను వేరు చేసి పాశ్చరైజేషన్ చేసి ఎగుమతి చేస్తున్నారు. కోళ్లను కూడా ప్రాసెస్ చేసే యంత్రాలు కూడా ఇక్కడ అగ్నికి ఆహుతి అయ్యాయి. యూనిట్ ప్రాసెసింగ్ అంతా భారీ షెడ్లలో ఏర్పాటు చేయడంతో మంటలు చెలరేగి విషయాన్ని ఎవరు గుర్తించలేకపోయారు. విషయం తెలిసిన వెంటనే దర్శి, వినుకొండ, వైపాలెనికి చెందిన అగ్నిమాపక కేంద్రాలకు సమాచారం అందించి మంటల్ని అదుపు చేశారు. లేకుంటే ఇంకా భారీ మొత్తంలో అగ్ని ప్రమాదం సంభవించి ఉండేదని తెలియజేస్తున్నారు.
సార్, ఖచ్చితంగా రాయాల్సిందే, తప్పేది ఏం లేదు. కాకపోతే ఒకటి సార్, రాసే ఏంటంటే ప్రమాదవశాత్తు జరిగింది కూడా.
కంపెనీ పేరేమో SH food processing private limited అండి.
హ్మ్.
బేసిక్గా ఇది కోర్ బిల్డింగ్ అండి మెగా ఫుడ్ పార్క్కి.
హ్మ్.
దీంట్లో మేము actually liquid egg processing plant, chicken processing plant, goat processing plant పెడదామని. దాంట్లో ఇంకో పోర్షన్ కూడా మనకి వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. వాల్యూ యాడెడ్ అంటే చికెన్, చిల్డ్ చికెన్ నుంచి మళ్ళీ మనం వాల్యూ అడిషన్ చేసి వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తాం. లైక్ సాసేజెస్, సలామీ, సమోసాస్ ఇలాంటివన్నీ అండి. Ready to eat, ready to cook products.
హ్మ్.
So ఇది యాక్చువల్లీ కోర్ బిల్డింగ్ కాన్సెప్ట్ అండి. దాంట్లో మనం only liquid egg processing plant అనేది ఆపరేషన్ చేసామన్నమాట. తర్వాత పాశ్చరైజేషన్ చేస్తామండి మిల్క్ లాగా.
హ్మ్.
ఫిల్లింగ్ చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే దాన్ని బ్లాస్ట్ ఫ్రీజ్ చేస్తామండి. దాని షెల్ఫ్ లైఫ్ 1 year ఉంటుందండి ప్రోడక్ట్ది. సో అది మేము ఇన్స్టిట్యూషనల్కి అమ్ముతామండి, ఈ డొమెస్టిక్ మార్కెట్కి నేను ఎక్స్పోర్ట్ మార్కెట్కి. నిన్న మా స్టాఫ్ బేసిక్గా 6 o'clock వెళ్ళిపోయారండి ఇంటికి.
7 o'clock security వాళ్ళు అలార్మ్స్ మోగుతున్నాయి సార్, దాంట్లో పొగ వస్తుంది అన్నారు. మాకు అర్థం కాలేదు. ఇమీడియట్గా నాగార్జునకు ఫోన్ చేసాము. ఎవరైతే దగ్గరలో ఉంటారో మా స్టాఫ్ మెంబరు, ఆయన పరిగెట్టుకుంటూ వస్తే మంటలు అంటే లోపల ఏదో బ్లాస్ట్ అయ్యి దాంట్లో మంటలు వచ్చినాయని చెప్పారు. అంటే మల్టిపుల్ బ్లాస్ట్ అయినాయని చెప్పారు. అంటే బేసిక్గా లోపల సిలిండర్స్ ఇవన్నీ ఉంటాయండి, వాక్యూమ్ పంప్స్, ఎయిర్ కంప్రెసర్స్ ఇవన్నీ. దాని తర్వాత మంటలు పెద్దగా వచ్చినాయేటప్పటికి మెషిన్ I think fire పంప్ది అదేమైనా సిస్టమ్ పాడైపోయి ఉంటుంది ఆ బ్లాస్ట్లో, దాన్ని ఇమీడియట్గా మాన్యువల్గా ఆన్ చేశారండి ఫైర్ పంప్ని. దాంతో 70% దాకా ఫైర్ కంట్రోల్ అయిందండి. ఇంతలో మనం ఫైర్ ఇంజిన్స్ కూడా ఫోన్ చేసాము, కాకపోతే మనకు అక్కడి నుంచి వచ్చారండి, వినుకొండ నుంచి. ఎర్రగొండపాలెంది వెహికల్ పాడైపోయింది దారి మధ్యలో. సో వినుకొండ నుంచి వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. 2 o'clock కల్లా టోటల్గా కంట్రోల్ అయిందండి ఫైర్. తర్వాత రోజు సేమ్ ప్రాసెస్, సేమ్ మెథడాలజీ మేము వాడేది.